Bigg Boss Ariyana Bigg బాస్‌లోకి వచ్చినటువంటి ariyana RGV పుణ్యమాని ఆమె బిగ్ బాస్‌లోకి ఎంట్రీ ఇచ్చింది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనకి క్రేజ్ వచ్చిందనుకుంటే ఇప్పుడు దారుణంగా ట్రోల్స్‌కి గురవుతోంది. మొత్తానికి బుల్లితెరలో వచ్చే బిగ్ బాస్ షోతో పాపులర్ అయిన ariyana ప్రస్తుతం బాగానే సంపాదిస్తోంది. ఫోటోలతో ఆమె చేసే సంపాదనకి సంబంధించిన విషయాలతో పాటు ట్రోల్స్ కూడా వస్తోంది. ariyana glory అదిరిపోయే అవుట్‌ఫిట్‌తో తాజాగా మతిపోగొడుతూ సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. ఆర్జీవీ గర్ల్‌గా మంచి క్రేజ్ సంపాదించుకుంది. So popular reality show Bigg Boss ద్వారా ఆమె పాపులర్ అవుతుంది. సో బిగ్ బాస్ సీజన్ త్రీలో అయితే అటు సోహెల్‌తోనూ, అవినాష్‌తోనూ చేసేటువంటి అల్లరితో మంచిగా ఫేమ్ అయింది. ఏకంగా టాప్ ఫైవ్ వరకు వచ్చింది. సో బిగ్ బాస్‌తో అయితే మరింతగా పాపులర్ అయిన ఈ బ్యూటీ సినిమాల్లో కూడా అడపాదడపా అవకాశాలు సంపాదించుకుంటోంది. సోషల్ మీడియాలో ariyana glory ఎంతలా యాక్టివ్‌గా ఉంటుందో తెలిసిందే. తన బ్యూటిఫుల్ ఫోటోషూట్స్‌తో నెట్టింట్లో అదరగొడుతోంది. కిరాక్ స్టిల్స్‌తో ఈ ముద్దుగుమ్మ చేసే రచ్చ మామూలుగా ఉండదు. ఇప్పుడు తాజాగా ఇటీవల పొట్టి డ్రెస్సుల్లో ariyana glory రచ్చరచ్చ చేస్తోంది. ఈ బ్యూటీ పంచుకునే ఫొటోస్ అయితే నెట్టింట్లో అయితే హల్చల్ చేస్తోంది. ఫ్యాన్స్‌ని చూపు తిప్పుకోనీయకుండా చేస్తోంది. తాజాగా పొట్టి డ్రెస్‌లో ఖాళీ ప్లేస్‌లో అంటే నిర్మానుష్యమైన ప్రదేశం ariyana ఫొటోస్‌కి పోజులిస్తోంది. బ్లాక్ మినీ డ్రెస్‌లో మైండ్ బ్లాక్ చేసేలా ఫొటోస్ షూట్ చేసింది. ఆ ఫొటోస్ అభిమానులతో పంచుకోవడంతో ఇవి నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఈ ఫొటోస్ పై ఫ్యాన్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. అసలు ariyana సినిమాలో అవకాశాల కోసం ట్రై చేస్తే పర్వాలేదు గానీ, మరీ ఇంతలా అయితే మరి పెడితే అసలు మామూలుగా అవకాశాలు ఇచ్చేవాళ్ళు కూడా వద్దంటారేమో. ఎందుకంటే ఈ మధ్య అరియానాకి సంబంధించి మరి నెగెటివ్ ట్రోల్సే ఎక్కువ అవుతోంది. ఆమె మీద విపరీతమైనటువంటి నెగెటివ్ వైబ్రేషన్స్ వస్తోంది. సినిమాల్లో అవకాశాలు ప్రయత్నిస్తే మంచి లైఫ్ ఉంటుంది. కానీ ఇలా ఫోటోలతో అర్ధనగ్నంగా కనిపిస్తే ఏ అవకాశాలు వస్తాయి, చివాట్లు తప్ప.